పలమనేరు నుండి చిత్తూరుకి వెళ్ళే బస్సులు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు ఒక బస్సు కూడా రాకపోవడంతో ప్లాట్ఫామ్ పైన పడిగాపులు పడి ఉన్న ప్రయాణికులు ఆరు గంటల ఇరవై నిమిషాలకు ఒకేసారి ఐదు బస్సులు రావడంతో కోపోద్రిక్తులై ఆర్టీసీ సిబ్బందితో గొడవపడడం జరిగింది. కావున సంబంధిత అధికారులు వెంటనే ఆర్టీసీ బస్సులు సమయపాలన పాటించి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చూడాలని కోరుతున్నారు. చేసినట్లయితే సంస్థకు నష్టం రాదు, ప్రయాణికులకు ఇబ్బంది పడకుండా ఉంటుందని తెలుపుతున్నారు. చెప్పండి సార్.
అది లైన్కి నాలుగు బండ్లు వచ్చినాయా చూసి మమ్మల్ని అరుస్తున్నారు, ఎందుకు ఏమని అడుగుతాను.
ప్యాసింజర్లు కూడా చాలా కంప్లైంట్ ఇస్తున్నారు సార్, వస్తే ఒకేసారి వచ్చేస్తాయి బస్సులు, లేకపోతే
వాళ్ళ చిత్తూరు వాళ్ళు ఐదు బండి వాళ్ళు అమ్మా చేస్తాను సైడ్ పెట్టి అమ్మా రావాలమ్మా ఇట్లా.
ప్యాసింజర్ చెప్పింది వాస్తవమేనా సార్? సమా సమాచారం కంప్లైంట్
అవును సార్, వాళ్ళు చిత్తూరు వన్ డిపో వాళ్ళు మాకు చాలా ప్రాబ్లం ఇస్తూ ఉన్నారు.
దాన్ని వీళ్ళు డిపో మేనేజర్ ఏమైనా రెక్టిఫై చేసుకోవాలి కదా, మాట్లాడుకొని టైమింగ్స్ అడ్జస్ట్ చేసుకోవాలి కదా సార్.
చేయాల వాళ్ళు మేనేజర్లు వాళ్ళు చేసుకోవాలి, లేదా మేము బండి నిలిపేస్తామంటారు వాళ్ళు ఐదు బండి. మాకు ఓవర్ లోడు కలెక్షన్ ఎక్కువైపోతాం, డీజిల్ కాలిపోతామని.
ఒకసారి మీరు చెప్పేసేయండి సార్ ఓవరాల్గా. నాలుగు ముక్కాల నుంచి ఆరున్నర వరకు ఏ టైంకి ఎన్ని ఎన్ని బండ్లు పోయినాయి నంబర్తో సహా చెప్పేయండి. సంస్థకి నష్టమే కదా ఈ విధంగా వెళ్ళేదానివల్ల, ప్యాసింజర్లకి ఇన్కన్వీనియంట్ అవుతుంది.
అవును సార్, ఏం చేసేది? పదిహేడు యాభైకి ఒక బండి పోవాలి సార్. ఫిఫ్టీన్ థర్టీ ఒకటి పోయింది అలా, మళ్ళీ ఫిఫ్టీన్ థర్టీ ఒకటి, మళ్ళా మళ్ళీ పన్నెండు యాభై ఇప్పుడు రాయలేదు, రా రా రాయలేదు. ఫిఫ్టీ ఒకటి
వచ్చి హైర్ బండ్లే అంటారా?
ఐరు బండి సార్, టైం కాపాలే కావాలా
హైర్ బండ్లు టైమింగ్ ఫాలో కావడం లేదు. సో ఆయన మీ డిపో మేనేజర్ రెక్టిఫై చేయొచ్చు కదా సార్ ఇది.
చేయండి.